ఓం గం గణపతే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. వివాహ పొంతన కోసం నాకు చాలామంది వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ఇస్తూ ఉంటారండి. వారికి నేను వివాహ పొంతన మొత్తం చూసిన తర్వాత వివాహ పొంతన బాగా కలిసింది, ఇది చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత నాకు అటువైపు నుండి వచ్చేటువంటి ప్రశ్నలు ఏంటి అంటే, మా అమ్మాయికి కుజదోషం ఉంది, మరి అవతల అబ్బాయికి కుజదోషం లేదు, ఈ మరి కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళతోనే పెళ్లి చేయాలట కదండి, మరి ఈ పెళ్లి మేము చేసుకోవచ్చా అని ఇలా చాలామంది అడుగుతుంటారు. అమ్మాయి కాదండి, చాలామంది అబ్బాయి తరపున అంతే, మా అబ్బాయికి కుజదోషం ఉంది, అవతల వాళ్ళకి కుజదోషం లేదు, లేదా అవతల వారికి కుజదోషం ఉంది, మా పిల్లలకి కుజదోషం లేదు, మరి ఇలాంటి సంబంధాలు చేసుకోవచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇది అందరూ దీని మీద ఒక అవగాహన వస్తుందనేటువంటి ఒక ఉద్దేశంతో నేను చేశాను. ఆల్రెడీ ప్రాణంతో ఉన్న ఏ మనిషికి కుజదోషం వర్తించదు, ఎందుకు వర్తించదు ఏంటి అనేటువంటి ఒక వీడియో నేను గతంలో చేసున్నానండి. ఆ వీడియో లింకు కూడా నేను ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే మీకు అసలు కుజదోషం అంటే ఏంటి అన్నటువంటి విషయం అర్థమవుతుంది. ఒక కుజదోషం ఒకరికి కుజదోషం ఉండి ఇంకొకరికి కుజదోషం లేకపోతే చెయ్యొచ్చా? అసలు కుజదోషం అంటే ఏంటి? కుజదోషం అని అంటే కుజుడు అంటే భార్యాభర్తల మధ్య ఎడబాటును కల్పిస్తాడు అని చెప్పి అంటారు. అలా ఎడబాటు కల్పించాలి అని అంటే కుజుడి యొక్క దృష్టి కానీ కుజుడు ఉండటం కానీ 7, 8 స్థానాల మీద ఉన్నప్పుడు అన్నట్టుగా మనం కుజదోషం అంటే, ఇప్పుడు ఒకటిలో కుజుడు ఉన్నాడు అనుకోండి, ఒకటో స్థానంలో ఉన్న కుజుడు తన ఏడవ దృష్టితోటి ఏడవ స్థానాన్ని చూస్తారు. అలాగే రెండవ జాతకంలో రెండవ స్థానంలో కుజుడు ఉన్నారనుకోండి, తన ఏడవ దృష్టితోటి ఎనిమిదవ స్థానాన్ని చూస్తున్నారు. అంటే ఇలా కుజుడి దృష్టి కానీ కుజుడు ఉండటం కానీ 7, 8 స్థానాల మీద ప్రభావం ఉన్నప్పుడు ఆ స్థానాలని కుజదోష స్థానాలని, అలా ఉన్నవారికి కుజదోషం ఉంటుందని చెప్తారు. మరి ఆ స్థానాలు ఏంటి అంటే కుజుడి 1లో ఉన్నా, 2లో ఉన్నా, 4లో ఉన్నా, 4లో ఎందుకండి అంటే 4వ స్థానం నుండి కుజుడికి 4వ దృష్టి ఉంటుంది, 7వ స్థానం మీద పడుతుంది. అందుకని కుజుడు 1, 2, 4, 7, 8, 12 ఈ 6 స్థానాల్లో ఎక్కడ ఉన్నా కానీ కుజదోషం ఉంది అని చెప్పేసి ఇంకొక కుజదోషం ఉన్న వాళ్ళ కోసం వెతకటం కానీ, లేదు అంటే వీళ్ళ అవతల వాళ్ళకి కుజదోషం లేదని చెప్పేసి వీరికి కుజదోషం ఉందని చెప్పేసి కొన్ని సంబంధాలు రిజెక్ట్ అవ్వటం కానీ ఇలా చాలా సందర్భాల్లో జరుగుతున్నాయి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇది అందరికీ ఉపయోగపడుతుంది, కుజదోషం మీద మీకు కూడా ఒక సరైన అవగాహన వస్తుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఒకవేళ కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళతోనే పెళ్లి చేయాల్సి వస్తే అసలు కుజదోషం అందరికీ వర్తిస్తుంది కదా, అదేంటి గురువుగారు ఎవరికి కుజదోషం లేదన్నారు, ఇప్పుడు కుజదోషం అందరికీ వర్తిస్తుందన్నారు, ఎలా ఏంటంటే నేను క్లియర్గా చెప్తానండి. మీకు కుజదోషం ఉన్న స్థానాలు ఏం చెప్పాను, 1, 2, 4, 7, 8, 12 అంటే 6 స్థానాల్లో కుజుడు ఎక్కడ ఉన్నా కుజదోషం అనే అంటున్నారు. మరి అలాంటప్పుడు మనకు ఉన్నటువంటి జనాభాలో 50% మందికి కుజదోషం ఉంది.
ఇక్కడితోటి సరిపోకుండా మరి కుజదోషాన్ని నిజంగా కుజదోషం ఉందని పరిగణించాలి అని అంటే చంద్రుడి నుండి కూడా సేమ్ స్థానాలు లెక్క పెట్టాలి. చంద్రుడి నుండి లెక్క పెట్టినప్పుడు ఒక 20% మందికి సేమ్ ఏదో ఒక స్థానంలో కుజుడు ఉంటాడో అది కూడా కుజదోషం కిందనే పరిగణలో తీసుకోవాలి. ఇందాక 50% అయింది, ఇప్పుడు చంద్రుడిని తీసుకుంటే 20% అయింది. మరి నెక్స్ట్ ఇదే లెక్కకు వస్తే శుక్రుడి నుండి కూడా కుజదోష పరిశీలన అనేది చేయాలి. ఇలా పరిశీలించినప్పుడు సేమ్ అవే స్థానాలు 1, 2, 4, 7, 8, 12 ఈ స్థానాల్లో ఉన్నప్పుడు ఇలా కూడా ఒక 20% ఉంటారు. అంటే ఆల్మోస్ట్ 90% మందికి కుజదోషం ఉంది. కాబట్టి కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషంతో ఉన్న వాళ్ళనే పెళ్లి చేయాల్సిన అవసరం అయితే లేదు. రెండోది ఏంటి అంటే 28 ఏళ్ళు దాటిన తర్వాత అసలు కుజదోషం ఎవ్వరికీ వర్తించదు. ఇది ఏ స్థానంలో అన్నా ఉండనియండి, కుజుడు 8లో ఉండనియండి, 7లో ఉండనియండి, ఎక్కడన్నా ఉండనియండి, మీకు 28 ఏళ్ళు వచ్చినాయి అంటే ఈరోజు జనరేషన్ చూస్తున్నారు కదండి, అందరూ 30, 32 ఏళ్ళు అనేది కామన్ అయింది. దేనికంటే చాలామంది యువత ఈరోజు కెరీర్ మీద ఫోకస్ పెడుతున్నారు. కెరీర్లో మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి 28 ఏళ్ళు అనేది ఈరోజు చాలా కామన్గా అందరికీ దాటిపోతుంది. కాబట్టి కుజదోషం వర్తించదు. కుజదోషం వర్తించని స్థానాలు, నక్షత్రాలు అన్నీ కూడా నేను ఆల్రెడీ చెప్పాను, ఒక వీడియోలో చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను. ఇలా మీకు ఎగ్జాంపుల్స్ చెప్తే కాస్త అర్థమవుతుంది అని చెప్పేసి కొంచెం ఫెమిలియర్ పర్సనాలిటీలకి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. దాని తర్వాత మీరైనా సరే ఎత్తుక్కోండి, ఎక్కడన్నా గూగుల్లో కానీ ఎక్కడన్నా ఎత్తుక్కోండి. సపోజ్ సచిన్ టెండూల్కర్ గారిని తీసుకోండి. సచిన్ టెండూల్కర్ గారికి వారి వైఫ్కి ఒకళ్ళకి కుజదోషం ఉంది, ఒకళ్ళకి లేదు. అలానే విరాట్ కోహ్లీ గారు, అనుష్క శర్మ వీళ్ళిద్దరికీ కూడా ఒకళ్ళకి కుజదోషం ఉంది, ఒకళ్ళకి లేదు. అంతెందుకండి, సీనియర్ నటుడు అమితాబ్ బచ్చన్ గారిని తీసుకోండి. అమితాబ్ బచ్చన్ గారికి జయా బచ్చన్ గారిలో ఒకళ్ళకి కుజదోషం ఉంది, ఒకళ్ళకి కుజదోషం లేదు. మరి అందరూ హ్యాపీగా ఉంటున్నారు, మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం వాళ్ళనే చెయ్యాలి అనేటువంటి రూలు లేదు. పైగా 28 ఏళ్ళు దాటితే మీరు దాని గురించి కుజదోషం గురించి ప్రస్తావన మర్చిపోవటమే మంచిది. నమస్కారం.